ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను రామదేవుడి పూజా విధానం, ఎన్ని వారాలు ఈ పూజ చేసుకోవాలి, ఎవరు ఈ పూజ చేసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో నేను మీతో పంచుకోకపోతున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో that నేను చేసే వీడియో అప్డేట్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంకెందుకు let let start our video. ముందుగా పూజ ప్రారంభించే ముందు మనం మన చుట్టుపక్కల ఉండే ప్రాంగణాన్ని అంతా కూడా చాలా బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా ఇంటి ముందు ఒక అందమైన ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. ఏ పూజకైనా సరే ఇల్లు అనేది ఎప్పుడూ కూడా మనకి శుభ్రంగానే ఉండాలి. ఈ పూజ కథలో కూడా అది మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. సో అందుకే నేను స్పెషల్గా అది చెప్పాను ఇక్కడ. అలానే పూజ మొత్తం ఇల్లంతా శుభ్రం అయిపోయిన తర్వాత రాముడి ప్రతిమనైతే మనం ఇలా ఒక పీట మీద పెట్టుకోవాలన్నమాట. అలాగే పసుపు వినాయకుడికి కూడా మనం పూజ చేసుకోవాలి. ఏ పూజ చేస్తున్నా సరే మనం పసుపు వినాయకుడికి అయితే ఫస్ట్గా పూజ చేసుకోవాలి కదండి. సో ఇక్కడ కూడా ఈ పూజలో కూడా పసుపు వినాయకుడినే ఫస్ట్ మనం ఆరాధించుకోవాలన్నమాట. అలానే రామదేవుని ప్రసాదం కోసం ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా సిద్ధం చేసుకోవాలి. ముందుగా మనం సంకల్పం చెప్పుకొని పసుపు వినాయకుడిని అయితే పూజించుకోవాలన్నమాట. తర్వాత రామదేవుడి పూజ అయితే మనం ప్రారంభించాలి. ఈ పూజ ఐదు గురువారాలు, ఐదు ఆదివారాలు చేసుకోవాలి. ముందుగా గురువారం నాడు ఈ పూజను మనం ప్రారంభించాలి. ఒక గురువారం, ఒక ఆదివారం ఇలా పూజ చేసుకోవాలి. అంటే వారానికి రెండు రోజులు ఈ పూజ మనం చేసుకోవాలి. పూజ ఎలా చేయాలంటే ముందుగా మనం సంకల్పం, కలసారాధన ఇవన్నీ నార్మల్గా చేసేసుకున్న తర్వాత వినాయకుడి పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ కొంచెం సింపుల్గా చేసుకోవచ్చండి. అంటే అంత డీటెయిల్డ్గా కాకుండా కొంచెం క్లుప్తంగా కూడా చేసుకోవచ్చు. వినాయకుడి పూజ తర్వాత రామదేవుడికి షోడశోపచార పూజ అయితే మనం చేసుకోవాలి. అలాగే షోడశోపచార పూజ తర్వాత రాముని అష్టోత్తరం మనం చదువుకుంటాము. రాముడి అష్టోత్తరం తర్వాత మీకు గనక కుదిరితే శ్రీరామ రక్షా స్తోత్రం కూడా చదువుకోండి, చాలా మంచిది. ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత రామదేవుడి కథ అయితే మనం చదువుకోవాలన్నమాట. రామదేవుడి కథ చదువుకున్న తర్వాత ఆ అక్షింతల్ని మన తల మీద, అలానే కొన్నింటిని మన ఇంటి మీద కూడా చల్లాలన్నమాట. ఇలా చేస్తే ఈ కథలో ఉంటుందండి. ఆ ఇలా ఇంటి మీద చల్లడం వలన ఎవరైతే ఎప్పటి నుంచో ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారో వాళ్ళ కల తొందరగా నెరవేరుతుందన్నమాట. ఇంకా ఈ పూజ ఎవరు చేసుకోవచ్చు అంటే ఎవరైనా సరే ఈ పూజని చేసుకోవచ్చండి. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు, ఉద్యోగంలో బాగా సమస్యలున్న వాళ్ళు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటునేవారు ఈ పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఈ పూజనైతే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు అనమాట. ఐదు గురువారాలు, ఐదు ఆదివారాలు తప్పకుండా ఈ పూజ అయితే చేసుకోవాలి. చాలా మంచి ఫలితాన్ని ఇచ్చే సులభంగా చేసుకునే పూజల్లో ఇది కూడా ఒకటని చెప్పొచ్చు అనమాట.
ఈ పూజని నేనైతే చాలా సంవత్సరాలుగా చేసుకుంటానండి. నాకు ఎప్పుడైనా సరే కొంచెం ఆహ్, మనసు కొంచెం స్థిమితంగా లేనప్పుడు కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ ఈ పూజనైతే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. నేను చేసుకునే పూజల్లో ఇది కూడా ఒక పూజ అనమాట. సంకష్టహర గణపతి పూజని ఎలా అయితే నేను చేసుకుంటానో అదే విధంగా ఈ పూజను కూడా నేను చేసుకుంటానన్నమాట. ఇది చాలా మనకి మంచి ఫలితాన్ని ఇచ్చే పూజల్లో ఒక పూజగా అయితే దీన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రామదేవుని కథ పుస్తకం అయితే మనకి ఏ పూజా స్టోర్స్లోనైనా సరే దొరుకుతుందండి. అలానే ఈ ప్రసాదాన్ని ఒక ఉండ రామదేవుడికి, ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ఇరుగు పొరుగు వాళ్ళకి ఇచ్చి, ఒక ఉండ మనం మన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అయితే తినాలన్నమాట. చూస్తున్నారు కదా, రామదేవుడి కథ పుస్తకం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది రామదేవుని కథ. ఇది మనకి ఎలాంటి పూజా స్టోర్స్లోనైనా సరే దొరుకుతుంది. సో మీకు గనక ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ పూజనైతే చేసుకొని చూడండి. మీకు ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఖచ్చితంగా మీకు అది తట్టుకునే శక్తి అయితే వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో that నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. అలానే నా ఛానల్ని ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా సజెస్ట్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు thank you so much.